నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. మన పురాణ కథల్లో సముద్ర మథనం కథ చాలా ఫేమస్. దేవతలు అసురులు కలిసి అమృతాన్ని పొందాలని క్షీరసాగరాన్ని మథనం చేశారు. ఈ మథనానికి vasuki అనే నాగరాజును తాడుగా ఉపయోగించారు. సముద్ర మథనం పూర్తయ్యాక దేవతలు అమృతం పొందారు. కానీ vasuki మాత్రం బాగా అలసిపోయిందని, కొంతకాలం పాటు పర్వతాల మధ్య విశ్రమించాల్సి వచ్చిందని, ఆ తర్వాత తన శక్తిని తిరిగి పొంది నాగలోకాన్ని పాలించిందని చదువుకున్నా. అయితే ఈ కథను చాలామంది నమ్మట్లేదు. పురాణాలు కేవలం ఊహాత్మక కథలు మాత్రమే అని కొట్టిపారేస్తున్నారు. మరి నిజంగా vasuki ఉందా? అది భూమిపై సంచరించిందా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం దొరికింది. ఇటీవల గుజరాత్లో శాస్త్రవేత్తలు ఒక భారీ పాముకు చెందిన అస్థిపంజరాన్ని కనుగొన్నారు. దీని పొడవు 50 అడుగులకు పైగా ఉంది. దాన్ని పరిశీలించిన శాస్త్రవేత్తలు vasuki indicus అనే పేరు పెట్టారు. మరి ఈ vasuki indicusకి మన పురాణాల్లో ఉన్న vasukiకి ఏమైనా సంబంధం ఉందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్షీరసాగర మథనం ముగిసిన తర్వాత vasuki చాలా బలహీనంగా మారి కొంతకాలం తర్వాత పాతాళ లోకానికి వెళ్ళి నాగలోకాన్ని పరిపాలించాడు. పరశురాముడు భగవాన్ శ్రీకృష్ణుడికి అవసరమైన సమయంలో సహాయంగా నిలిచాడని మనం పురాణాల్లో చదివాం. ప్రస్తుతం vasuki ఎక్కడ ఉంది? ఇంకా సజీవంగానే ఉందా లేదా ఎప్పుడో చనిపోయి ఉంటుందా అని సరైన సమాధానం మాత్రం దొరకలేదు. అయితే ఇటీవల గుజరాత్లో దొరికిన vasuki indicus పాముకు మన పురాణాల్లో ఉన్న vasukiకి చాలా దగ్గర పోలికలు ఉన్నట్లు తెలుస్తోంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనానికి తాడులో వినియోగించిన vasuki చాలా పెద్దది. ఇప్పుడు దొరికిన vasuki indicus కూడా 50 అడుగుల కంటే ఎక్కువ పొడవే ఉండేదట. పురాణాల్లో ఉన్న vasuki అన్ని పాముల్లోకి చాలా ప్రత్యేకమైనది. ఇప్పుడు దొరికిన పాము అస్థిపంజరం కూడా చాలా ప్రత్యేకంగానే ఉందట. ఇలాంటి పాము అస్థిపంజరాన్ని ప్రపంచంలోనే ఎక్కడా కనుగొనలేదు. ఇక పురాణాల్లో సముద్ర మథన సమయంలో vasuki కీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు ఈ శిలాజం సముద్రానికి సమీపంగా కనుగొనడం కూడా ఒక అనుమానాన్ని కలిగిస్తోంది. మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, పురాతన కాలంలో గుజరాత్ ప్రాంతం సముద్రం కింద ఉన్నట్లు భౌగోళిక అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే vasuki indicus ఒకప్పుడు ఆ ప్రాంతంలోనే జీవించి ఉండొచ్చన్న అవకాశాన్ని మరింత బలపరుస్తోంది. ఈ అన్ని అంశాలు చూస్తే vasuki indicus మన పురాణాల్లో చెప్పిన vasuki అని అనిపిస్తోంది. మిలియన్ల సంవత్సరాల క్రితం భూమిపై అతిపెద్ద నాగులలో vasuki కూడా ఒకటిగా ఉండి ఉండొచ్చు. పురాణాలు చెప్పిన కథలు ఊహాజనితమైనవి కాకుండా కొంతవరకు వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయని కూడా అనుకోవచ్చు.
శాస్త్రవేత్తలు ప్రస్తుతం vasuki indicus శిలాజాన్ని మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నారు. భవిష్యత్తులో కొత్త ఆధారాలు వెలుగులోకి వస్తే ఈ మహానాగు నిజాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న ఆధారాలు చూస్తే మన పురాణాల్లో చెప్పిన vasuki నిజంగానే ఒకప్పుడు భూమిపై సంచరించాడని నమ్మకానికి తావిస్తోంది. ఇక మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, పురాణాల ప్రకారం భవిష్యత్తులో vasuki కల్కి అవతారానికి సహాయం చేయాల్సి ఉంది. కల్కి పురాణం ప్రకారం కలియుగం చివర్లో కల్కి అవతారం ప్రకటన పొందినప్పుడు అతనికి సహాయంగా శివుడి అనుగ్రహం పొందిన vasuki కూడా ఉంటాడని చెబుతూ ఉంటారు. దీని ప్రకారం చూస్తే ఈ vasuki indicus పురాణాల vasuki కాదని తెలుస్తోంది. మరి పురాణాల్లో చెప్పిన vasuki, శాస్త్రవేత్తలు కనుగొన్న vasuki indicus ఒకటేనా కాదా? దీనిపై మరిన్ని పరిశోధనలు జరగాల్సి ఉంది. కానీ మన పురాణాలు కేవలం కథలు కాదని, అవి నిజాలకు ఆధారమని ఈ శిలాజం మనకు చెబుతోంది. ఏది ఏమైనప్పటికీ మన పురాణాల నిజమేనని ఆధారాలతో సహా బయటకు వచ్చే రోజు రావచ్చు. అప్పుడు మనం గర్వంగా చెప్పుకోవచ్చు, భారతదేశ పురాణాలు మనిషి ఊహల కంటే ఎక్కువ వాస్తవాలకు చాలా దగ్గరగా ఉంటాయని మనం చూడొచ్చు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి.